చక్కగా కణాలన్నీ శుద్ధి అవుతాయి. మీ లోపలికి ఎంతో ప్రాణశక్తి ప్రవహిస్తుంది, జీవశక్తి ప్రవహిస్తుంది. ఏవైతే అనారోగ్యానికి సంబంధించిన బ్లాక్స్ ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. ఆ అనారోగ్యాలు ఎందుకున్నాయంటే మీ యొక్క గత జన్మల యొక్క కర్మ వల్ల. కాబట్టి కర్మ అన్నది శుద్ధి అయిపోతుంది. కర్మ శుద్ధి అయితేనే రోగాలు పటాపంచలైపోతాయి. అంతే తప్ప రోగాలకు మందులు వేయడం వల్ల కాదు, మన కర్మ పోవాలి. కర్మను వదిలించుకునే ఏకైక మార్గం ధ్యానం. ధ్యానమే ఉత్తమ మార్గం. హాయిగా ధ్యానించండి. నోటిలోని మౌనము, మనసులోని శూన్యము, నోటిలోని మౌనము, మనసులోని శూన్యము, దాని పేరు దాని పేరు ధ్యానము, ధ్యానము, ధ్యానము. నోటిలోని మౌనము, మనసులోని శూన్యము, దాని పేరు దాని పేరు ధ్యానము, ధ్యానము, ధ్యానము. మాటలోని సత్యము, మాటలోని ఎరుక, దాని పేరు దాని పేరు జ్ఞానము, జ్ఞానము, జ్ఞానము. మాటలోని సత్యము, మాటలోని ఎరుక, దాని పేరు దాని పేరు జ్ఞానము, జ్ఞానము, జ్ఞానము. ఆత్మలోని శాంతము, ఆత్మలోని అభయము, దాని పేరు దాని పేరు మోక్షము, మోక్షము, మోక్షము. ఆత్మలోని శాంతము, ఆత్మలోని అభయము, దాని పేరు దాని పేరు మోక్షము, మోక్షము, మోక్షము. చేతలోని న్యాయము, చేతలోని వినయము, దాని పేరు, దాని పేరు ధర్మము, ధర్మము, ధర్మము. చేతలోని వినయము, చేతలోని న్యాయము, దాని పేరు, దాని పేరు ధర్మము, ధర్మము, ధర్మము. నోటిలోని మౌనము, మనసులోని శూన్యము, దాని పేరు, దాని పేరు ధ్యానము, ధ్యానము, ధ్యానము. నోటిలోన మౌనం, మనసులోన శూన్యం, దాని పేరే ధ్యానం. మాటలోన సత్యం, మాటలోని ఎరుక, దాని పేరు జ్ఞానం. ఆత్మలోని శాంతం, ఆత్మలోని అభయం, దాని పేరు మోక్షం. చేతలోని న్యాయం, చేతలోని వినయం, దాని పేరు ధర్మం. హాయిగా ధ్యానించండి. ప్రశాంతమైన శ్వాస మీద ధ్యాస. ఎంతో చక్కగా అందరూ ధ్యానం చేస్తున్నారు. విశ్వం నుంచి అంతులేనంత విశ్వశక్తి మీ తలపై ఉన్న బ్రహ్మరంధ్రం ద్వారా మీ లోపలికి ప్రవహిస్తోంది. అది మీ శారీరక, మానసిక, అలాగే అంతకు మించిన ఆత్మజ్ఞానంలోకి మిమ్మల్ని ప్రవేశింపజేసే ఆటంకాలను తొలగించి మిమ్మల్ని ఉన్నత స్థితిలోకి తీసుకెళ్తుంది.